మీరు ఈ పరిచర్యలోకి వచ్చిన తర్వాత తిరువూరులో మొట్టమొదటిగా పాట పాడా అన్నారు కదా, అప్పుడు ఏం పాట పాడారు?
కలతలేని నీదు ప్రేమ అన్న పాట పాడానండి.
పాడతారా? పల్లవి ఒకటి పాడండి.
కలతలేని నీదు ప్రేమ కరుణమయుడా ఓ ప్రభు, కరములేత్తి స్మరించదం నా జీవితములో నిన్ను ప్రభు, నా జీవితములో నిన్ను ప్రభు. గోతిలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి, గోతిలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి. నజరేయుడేసు నన్ను జూచి గోతి నుండి లేపెను, పరలోకముందని తెలిపెను. కలతలే.